Star hero Ajith Kumar Lyca Productions కలయికలో మగిల్ తిరుమేని దర్శకత్వంలో రూపొందుతున్న ప్రతిష్టాత్మక చిత్రం vidaamuyarchi. ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదలవుతుంది. అనౌన్స్మెంట్ రోజు నుంచి భారీ అంచనాలతో రూపొందుతున్న ఈ సినిమా రీసెంట్గానే షూటింగ్ను పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ను కంప్లీట్ చేసుకుంటుంది. తాజాగా vidaamuyarchi టీజర్ను మేకర్స్ విడుదల చేశారు. టీజర్ను గమనిస్తే సినిమాలో హీరో అజిత్ కుమార్ డిఫరెంట్ అవతార్లో కనిపిస్తున్నారు. ప్రపంచమంతా నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు, నిన్ను నువ్వు నమ్ముకో అనే కాన్సెప్ట్తో ఈ సినిమా యాక్షన్ బేస్డ్ మూవీగా తెరకెక్కింది. అజిత్ దేనికోసమో అన్వేషిస్తున్నారు. చివరకు తనకు కావలసిన దానికోసం విలన్స్ భరతం పడుతున్నారు. తాను సాధించాల్సిన లక్ష్యం కోసం ఏం చేయటానికైనా, ఎంత దూరం వెళ్ళటానికైనా, ఎవరినైనా ఎదిరించేలా ఇప్పటి వరకు కనిపించని ఓ వైవిధ్యమైన పాత్రలో ఆయన మెప్పించబోతున్నారు. టీజర్తో సినిమాపై ఉన్న అంచనాలు నెక్స్ట్ లెవెల్కు చేరుకున్నాయి. ఇండియన్ సినీ ఇండస్ట్రీలో స్టార్స్తో భారీ బడ్జెట్ చిత్రాలు, డిఫరెంట్ కంటెంట్ బేస్డ్ సినిమాలను నిర్మిస్తున్న top production house Lyca Productions. ఈ సంస్థ అధినేత సుభాస్కరన్ vidaamuyarchi సినిమాను నిర్మిస్తుండడంతో అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. ఆద్యంతం ఆకట్టుకునే ఎంటర్టైన్మెంట్ చిత్రాలతో పాటు విలక్షణమైన చిత్రాలను తెరకెక్కించిన దర్శకుడిగా పేరున్న మగిల్ తిరుమేని అజిత్తో ఈ భారీ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. అజిత్ కెరియర్లోనే one of the blockbuster movie Mankatha, తెలుగులో గ్యాంబ్లర్లో అజిత్ కుమార్, త్రిష, యాక్షన్ కింగ్ అర్జున్ త్రయం తమదైన నటనతో ప్రేక్షకులను అలరించారు. ఇప్పుడు మరోసారి వీరు ముగ్గురు ఆడియన్స్ను మెప్పించనున్నారు. అలాగే విడముయర్చిలో ఆరవ్, రెజినా కసాండ్రా, నిఖిల్ తదితరులు ఇతర కీలక పాత్రల్లో నటించారు. వారి పాత్రలను కూడా టీజర్లో రివీల్ చేశారు. అలాగే సినిమాను సంక్రాంతికి విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. Kollywood musical rock star Anirudh సంగీతాన్ని అందిస్తుండగా అజిత్ కుమార్ vidaamuyarchi సినిమా శాటిలైట్ హక్కులను సన్ టీవీ సొంతం చేసుకోగా ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ దక్కించుకుంది. సోనీ మ్యూజిక్ ద్వారా ఆడియో విడుదలవుతుంది.